పర్యాటక హబ్గా పిచ్చుకలంక పరిశీలించిన ఒబెరాయ్ గ్రూప్స్ వైస్ ప్రెసిడెంట్, ప్రతినిధులు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే బండారు, గోరంట్ల. ఉభయగోదావరి జిల్లాల వాసుల కల అయిన పిచ్చుకలంక పర్యాటక అభివృద్ధి సాకారం అయ్యేలా కూటమి ప్రభుత్వం తగిన అభివృద్ధి పనులు చేపడుతుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ముంబైకి చెందిన ఓబెరాయ్ గ్రూప్స్ ప్రతినిధులు తమ పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి కనబరుస్తూ పిచ్చుకలంక ప్రాంతాన్ని సోమవారం పరిశీలించారు. పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి ఈ ప్రాంతం అత్యంత అనువైనదని వారు అభిప్రాయపడ్డారు. నాలుగు దశాబ్దాలుగా ఓబెరాయ్ గ్రూప్స్ అభివృద్ధికి బాటలు వేసిన వైస్ ప్రెసిడెంట్ శంకర్జీ, ప్రముఖ ఆర్కిటెక్ట్ వినోద్ గోస్వామితో కూడిన త్రిసభ్య బృందం ఈ ప్రాంతాన్ని పరిశీలించడానికి వచ్చిందని కందుల దుర్గేష్ మీడియా ప్రతినిధులకు తెలిపారు. పిచ్చుకలంక అభివృద్ధిపై ఇప్పటికే ఒబెరాయ్ గ్రూప్స్ వారు ముఖ్యమంత్రిని, పర్యాటక శాఖ మంత్రి అయిన తనను కలిసి పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపడం జరిగిందన్నారు. ఉభయగోదావరి జిల్లాల్లో ద్రాక్షారామ, అన్నవరం, వాడపల్లి, అంతర్వేది వంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలతో పాటు కోరంగి అభయారణ్యం, హోప్ ఐలాండ్ వంటి పర్యాటక ప్రదేశాలు సైతం ఉన్నాయని, పిచ్చుకలంకలో హోటల్స్, రిసార్ట్స్ తదితర అభివృద్ధి వల్ల సెంట్రిక్ పాయింట్గా ఈ ప్రదేశం ఉండి మొత్తం ఉభయగోదావరి జిల్లాలకు ఉపయోగపడుతుందన్నారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ ఉభయగోదావరి జిల్లాలకు సెంటర్ పాయింట్ అయిన రాజమహేంద్రవరానికి అత్యంత సమీపంలో ఉన్న పిచ్చుకలంక అభివృద్ధి వల్ల పర్యాటకంగా గోదావరి తీరం దేశవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుందన్నారు. హోటల్స్, వాటర్ స్పోర్ట్స్, పర్యాటక విల్లాలు నిర్మించడానికి ఇది అత్యంత అనువైన ప్రదేశమన్నారు. సరైన సదుపాయాలు లేక గోదావరి జిల్లాల పర్యాటకులతో సహా రాష్ట్రవ్యాప్తంగా ఉన్న పర్యాటకులంతా కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు వెళ్తున్నారని, పిచ్చుకలంక ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడం వల్ల మన ప్రాంత పర్యాటకులతో పాటు వివిధ రాష్ట్రాల పర్యాటకులను సైతం ఈ ప్రాంతం వైపు ఆకర్షించవచ్చని అభిప్రాయపడ్డారు. వచ్చే గోదావరి పుష్కరాల కల్లా ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి పరచడం వల్ల పుష్కరాలకు కోట్లాది మందిగా తరలివచ్చే పర్యాటకులతో పాటుగా ప్రభుత్వానికి, స్థానికులకు ఎంతగానో మేలు జరుగుతుందన్నారు. పిచ్చుకలంక అభివృద్ధి స్థానిక ప్రజలకు ఉపాధి అవకాశాలు పెంచుతుందని ఆయన అన్నారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, జిల్లా తెదేపా అబ్జర్వర్ వాసిరెడ్డి రాంబాబు, కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, ప్రభుత్వ అధికారులు అంతా కలిసి ఒబెరాయ్ గ్రూప్స్ ప్రతినిధులకు దగ్గర ఉండి ఆయా పర్యాటక ప్రాంతాలను చూపించారు.
ఆత్రేయపురం పూతరేకుల్ని రుచి చూపించి వాటి వైశిష్టాన్ని తెలియజేశారు. ధవళేశ్వరం ఆనకట్ట తదితర ప్రాంతాలను దగ్గరుండి చూపించి కాటన్ హయాంలో ఆనకట్ట నిర్మాణం తదనంతర ఈ ప్రాంత అభివృద్ధి గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకటరాజు, గబ్బర్ సింగ్, కరుటూరి నరసింహారావు, ముళ్లపూడి భాస్కరరావు, నరహరిశెట్టి సుబ్బలక్ష్మి, జల్లి కామేశ్వరరావు, కంటంశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఒబెరాయ్ హోటల్స్లో గడిచిన నాలుగు దశాబ్దాలుగా అదే సంస్థలో ఉంటూ ఒబెరాయ్ హోటల్స్ దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందడానికి ఎంతో కృషి చేసినటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు ఒబెరాయ్ హోటల్స్కి. అదేవిధంగా వినోద్ గోస్వామి గారు సుప్రసిద్ధ ఆర్కిటెక్ట్ గారు, వారు ఆయన ఒబెరాయ్ వారు నిర్మించేటువంటి హోటల్స్ అన్నింటినీ కూడా ఏ రకంగా చేయొచ్చు అనేటువంటి ఆలోచనతోటి ఎంతో సేవలు అందిస్తున్న వ్యక్తి. వారితో పాటు ఇంకొకరు వచ్చారు. మొత్తం ముగ్గురు టీం, శంకర్జీ గారు, వినోద్ గారు, అదేవిధంగా మరొకరు, ముగ్గురు కలిసి ఇవాళ ప్రత్యేకంగా మన పిచ్చుకలంకనే అభివృద్ధి చేయడానికి పర్యాటక పరంగా దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి ఇక్కడికి రావడం జరిగింది. దీనికి ముందుగా గతంలో కొన్ని రోజుల క్రితం, ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం మన విజయవాడలో ముఖ్యమంత్రి గారితోనూ, ఆ తర్వాత పర్యాటక శాఖ మంత్రిగా నాతోనూ వారు చర్చలు జరిపారు. చర్చలు జరిపినప్పుడు జరిగినటువంటి అంశాలు ఏమిటంటే, ఒకటి, ఇప్పటికే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గండికోట ప్రాంతంలో, అదేవిధంగా తిరుపతిలో, విశాఖపట్నంలో మూడు చోట్ల కూడా విల్లాస్ స్థాయిలో రిసార్ట్స్ నిర్మించి అక్కడ టూరిజం డెవలప్మెంట్కి మా వంతు సహకారం మేము అందిస్తామనేటువంటి మాటని వారు చెప్పడం జరిగింది. అప్పుడు మేము కూడా కోరాం, మనం టూరిజం డిపార్ట్మెంట్ నుంచి రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ పిచ్చుకలంక ప్రాంతంలో చాలా అద్భుతమైనటువంటి ఈ ప్రకృతి సంపద ఉంది, అదేవిధంగా పర్యాటకులను ఆకర్షించేటువంటి అనేక అంశాలు ఈ చుట్టూ ఉన్నాయి కనుక దీన్ని మీరు పరిగణలో తీసుకోవాలనేటువంటి మాట వారికి చెప్పాం. అదేవిధంగా మదనపల్లి హార్స్లీ హిల్స్ లో కూడా కార్యక్రమాలు చేయాలని టూరిజం తరఫున కూడా వారిని కోరటం జరిగింది. దీని మీద ఇంతకుముందే చాలా డీటెయిల్ డిస్కషన్ విజయవాడలో జరిగింది. ఇప్పుడు వారు ప్రత్యక్షంగా మేము చూసి, సైట్ చూసి, ఆ సైట్ ని పరిశీలించి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేటువంటి మాటతోటి ఇక్కడికి వస్తామని చెప్పారు. ఈ రోజు వారు వచ్చారు. అందుకు ముందుగా శంకర్జీకి, వినోద్ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ వారందరికీ కూడా విపులంగా వివరి వివరించాం. పెద్దలు బుచ్చయ్య చౌదరి గారి ఈ ప్రాంతం మీద కానీ, ఈ పిచ్చుకలంక మీద కానీ సంపూర్ణమైన సాధికారికమైనటువంటి ఆలోచన ఉంది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సత్యానంద గారు, కలెక్టర్ గారు అందరం కలిసి వివరించి చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక్కసారి మీరు టూరిజం స్పాట్ గా దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ రిసార్ట్స్ నిర్మించగలిగితే, అవి కూడా పెద్ద స్థాయిలో నిర్మించగలిగితే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా అనేక పర్యాటక ప్రాంతాలు, ఒక పక్కన మనకి పవిత్రమైనటువంటి దేవాలయాలు ఉన్నటువంటి ప్రాంతాలు, ద్రాక్షారామం కానీ, పిఠారామం పిఠాపురం కానివ్వండి, భీమేశ్వర స్వామి ఆలయం మన సామర్లకోట కానివ్వండి, ఇవి ఉన్నాయి. ఒక పక్కన అన్నవరం ఉంది.
గారు, సీనియర్ సీనియర్ శాసనసభ్యులు అన్నయ్య బుచ్చి చౌదరి గారు, ఒబెరాయ్ గ్రూప్ నుంచి వచ్చిన వైస్ ప్రెసిడెంట్ శ్రీ శంకర్జీ గారు, కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, శ్రీ వినోద్ గారు, ఇచ్చేసిన పెద్దలకు అందరికీ నమస్కారం. ప్రధానంగా పిచ్చుకలంక అనేది చాలా ప్రకృతి సిద్ధంగా, సహజ సిద్ధంగా మనకి అందరికీ ఏర్పడినటువంటి గొప్ప ప్రాంతం. దీన్ని అభివృద్ధి పరచడానికి ఒబెరాయ్ గ్రూప్ ముందుకు రావడం, ఈనాడు వారు సైట్ విజిట్కి రావడం చాలా ముదావహం. మరి గౌరవ మంత్రి వారు చెప్పినట్టుగా ఈ ప్రాంతాన్ని టూరిజంగా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అది ఆధ్యాత్మిక టూరిజం, టెంపుల్ టూరిజం అనివ్వండి, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నట్టు ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఎకో టూరిజం అనివ్వండి, ఆ ఫారెస్ట్ ఉంది, మారేడుమిల్లి, రంపచోడవరం చాలా చోట్ల ఫారెస్ట్ ప్రాంతాల్లో ఉన్నాయి. అలాగే మరి గోదావరి ఉంది, సముద్రం ఉంది, ఇంకా చాలా కాలువలు ఉన్నాయి, కేరళ తనదన్నే అందాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా పూల తోటలు ఉన్నాయి. వీటన్నింటినీ కలుపుకుంటూ ఈ ప్రాంతాన్ని కంటే రిక్వైర్మెంట్ ఉంది. అంటే ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న పాపులేషన్ కూడా చాలా ఎక్కువ, హైయెస్ట్ పాపులేషన్ ఉంది రెండు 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 జిల్లాల్లో. ఇదే కాకుండా బయట ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఒక సెంటర్ లొకేటెడ్ ప్రాంతంగా, ఒక హబ్ లాగా ఈ ప్రాంతాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేసి అనేక రకాల ఇక్కడ కన్వెన్షన్ కానివ్వండి, లేదా స్టార్ హోటల్స్ కానివ్వండి, లేదా విల్లాస్ కానివ్వండి, లేదా ఒక ఈ యొక్క హెర్బల్ కింద ఒక కొంతమంది ప్రాంతాన్ని మెడికల్గా ఆయుర్వేదం ఇటు ఇటువంటి కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ దీన్ని ఒక మంచి ఒక టూరిజం ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చేసినప్పుడు లేదా వాటర్ స్పోర్ట్స్ కానివ్వండి, బోట్ షికార్లు కానివ్వండి, చాలా రకరకాలుగా, ఎందుకంటే ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది. ప్రజలందరికీ కూడా సరైన ఎంటర్టైన్మెంట్ లేదు. చాలా ఇతర ప్రాంతాలు పోతున్నారు, కర్ణాటకకో లేదా తమిళనాడుకో లేదా కేరళకో టూరిజం అంతా వెళ్ళిపోతుంది. అక్కడ బయట ప్రాంత టూరిజాన్ని మనం అట్రాక్ట్ చేయడమే కాకుండా అసలు మన మన స్టేట్లో ఉన్న టూరిజం, మనం ఉన్న ప్రజలకు సంబంధించి టూరిజం పరంగా ఇక్కడ అభివృద్ధి చేసుకుంటే ఇక్కడే చాలా అవకాశాలు ఉన్నాయి. ఇందాక మంది గౌరవ మంత్రి వారు చెప్పినట్టుగా మన జిల్లాలోనే అన్ని రకాల టూరిజాన్ని మేళవించుకుని ఇక్కడ దీన్ని అభివృద్ధి పరచడానికి దీనికి వైబుల్ అవుతుంది. గ్యారంటీగా మంచి పొటెన్షియాలిటీ ఉంది, మంచి వైబిలిటీ ఉంది. ప్రజలు కూడా కోరుకుంటున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి సరైన మంచి టూరిజం ఎంటర్టైన్మెంట్ కావాలనేది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఒబెరాయ్ గ్రూప్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మంత్రి గారు చెప్పినట్టుగా అందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అండదండలు అందివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వీటన్నిటి దృష్టిలో పెట్టి వారు కూడా, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రూపు ఒబెరాయ్ గ్రూప్ అంటే వారికి పూర్తి అవగాహన అనుభవం అవగాహన ఉంటుంది. దీనికి తగ్గట్టుగా వారు ఇక్కడ రూపకల్పన చేస్తే దానికి మేమందరం కూడా సహకరిస్తామని, ప్రధానంగా ఈ పిచ్చుకలంక ప్రాంతం బొబ్బలంక పంచాయతీకి చెంది ఆత్రేయపురం మండల రెవెన్యూలో కొత్తపేట నియోజకవర్గానికి చెందుతుంది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం ద్వారా మాకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుంది. ఈ యొక్క అభివృద్ధి విషయంలో గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా సీనియర్ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు, మన కలెక్టర్ గారు అందరూ కూడా పూర్తిగా వారు ఎంతో ఉత్సాహంగా ఈనాడు ఇక్కడికి వచ్చారు. రెండు కారణం ఈ ప్రాంతాన్ని ముందుకు ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని. దానికి నియోజకవర్గ శాసనసభ్యుడిగా వారికి అండదండలుగా నేను కూడా ఉంటానని, ఈ అభివృద్ధిలో భాగస్వాములు అవుతానని తెలియజేస్తుంటూ ఒబెరాయ్ గ్రూప్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. వారి అతి తొందరలోనే, అంటే పుష్కరాలు రాబోతూ ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు సారీ ఇరవై ఏడు ఇరవై ఏడు పుష్కరాల కల్లా దీన్ని ఇక్కడ ముందు స్టార్ట్ అయ్యేలాగా యాక్టివిటీ స్టార్ట్ అయితే ఆ పుష్కరాలు ఏమంటే కొన్ని దే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఆ భక్తులు ఈ పుష్కరాల్లో గోదావరి స్థానాలకు వస్తారు. వారు వచ్చేటప్పటికే ఇక్కడ ఒక టూరిజం స్పాట్ ఉంది, ఒబెరాయ్ గ్రూప్ అనేది అయితే దీన్ని కూడా వారు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వారు స్టార్ట్ కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు.
ముప్పై ఐదు సంవత్సరాలుగా నలుగుతున్న ప్రాజెక్ట్ ఇది. గోదావరి జిల్లాల చిరకాల వాంఛ పిచ్చుకలంక అభివృద్ధి పథకం. దీనివల్ల టూరిజం పెరిగితే సర్వీస్ సెక్టర్లో వేలాది మందికి ఉపాధి లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో టూరిజం పెరగాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఇప్పుడు సోదరులు దుర్గేష్ గారు మంత్రిగా వచ్చారు, మన మంత్రిగా. అలాగే చంద్రబాబు గారు కూడా టూరిస్ట్ టూరిజాన్ని పెంచాలన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు వారు కలిసి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది సుందరమైన ప్రదేశం. ఇవాళ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది మన హ్యావలాక్ బ్రిడ్జి కూడా త్వరలోనే దాన్ని కూడా సుందరీకరించాలన్న ఆలోచనలో ఆ బ్రిడ్జి లంకను కూడా అభివృద్ధి చేయాలి. వారికి కూడా చెప్పాము. వాళ్ళ ఒబెరాయ్ ప్రసిద్ధ ఒబెరాయ్ గ్రూప్ ముందుకు వస్తూ ఉంది. వాళ్ళు వస్తే అన్ని సహకారాలు అందిస్తామని చెప్పాం. మళ్ళీ one more offer sir, there is a Ketavani Lanka, it is also big Lanka. అక్కడ గోల్ఫ్ ఏదైనా గోల్ఫ్ కోర్స్ కూడా పెట్టాలంటే కూడా there is lot of scope. Once we plan accordingly golf course కూడా పెడితే మీ hotel attachment, it is one of the best location in Godavari. మనం ఒకటే కోరుతున్నాం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది టూరిజాన్ని. కనీసం తలుపులకు గ్రిల్లు పెట్టలేదు, కనీసం పెయింట్ లేదు, రోడ్డు కూడా మొన్నటిదాకా అధ్వానంగా ఉంటే ఈ మధ్యన మనం రోడ్డు చేసుకోగలిగాం. ఇక్కడ దాదాపుగా ఎనభై ఆరు ఎకరా ఎనభై తొంభై ఎకరాలు ఉంది ఈ లంక అంతా, పిచ్చుక లంక రెండు పక్కల కలిపి. ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ హబ్గా కూడా తీర్చిదిద్దడానికి దుర్గేష్ గారు, సత్యనారాయణ గారు అందరూ కలిసి కృషి చేస్తే ట్రైనింగ్ ప్రోగ్రాంలో పెడతానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే నర్సరీస్ కూడా ఇదివరకే ప్లాన్ చేసాం. ఏదైతే ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర నుంచి కూడా కాలువలో కడియపులంక దాకా వెళ్ళాలి, అక్కడి నుంచి బోట్ల ఎలక్ట్రికల్ మోటార్ల మీద నర్సరీలన్నా తిరగాలన్న ప్లాన్ ఉంది. సరే, ఇవన్నీ కూడా జరగడానికి ముఖ్యంగా ఇక్కడ సెంటర్ రావాలి. ఒకటి వస్తే నాలుగు బోనస్ వస్తాయి, మర్చిపోకండి. ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అయితే, ఇవాళ దిండి రిసార్ట్ సక్సెస్ అయితే అక్కడ రూములు దొరకట్లా. అలాగే మారేడుమిల్లిలో ప్రైవేట్ వాళ్ళు హోటల్ కడితే రూములు దొరకట్లా, పరిస్థితి అలా ఉంది. అందువల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే టూరిస్టులు వస్తారు, ఖర్చు పెడతారు sir. This area expenditure is more from the public. They are touring entire world. Every day one or two teams are going abroad for European countries and South East Asia countries. Let us create infrastructure here. There is lot of scope for spending.
Spending capacity ఉంది.
Financially sound because of the delta. అందువల్ల నేను ఒకటే కోరుతున్నాం, వినోద్ గారు వచ్చారు, మంచి ఆర్కిటెక్ట్. అలాగే పెద్దలు ఒబెరాయ్ తరఫున కూడా కలెక్టర్ గారు కూడా సారథ్యం వహించండి. మన నా నాకు సంబంధించి ఇది కొంచెం ప్రత్యేకమైన ప్రాజెక్టు, చేయలేకపోయాం. ఆ రోజున రామోజీరావు గారిని పిలిచాం, రామానాయుడు గారిని పిలిచాం, అందరూ వచ్చారు. లో లెవెల్ అని చెప్పి ఆగారు. ఆ తర్వాత పది కోట్లు పెట్టి ఫిల్లింగ్ చేసాం, టెన్ క్రోర్స్ పెట్టి డ్రెడ్జింగ్ చేసి ఇది ఫిల్లింగ్ చేసాం. ఎంఎఫ్ఎల్ మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్ పైన ఉంది. పైగా రాబోయే రోజుల్లో flood control flood from Polavaram project నుంచి control flood. Maredumilli tourism place is there sir. అలాగే పాపికొండలో tourism place is there sir. All were be attached to here. అందుకని మరొకసారి ఒబెరాయ్కి విజ్ఞప్తి చేస్తున్నాం, రండి. మన డైనమిక్ మినిస్టర్ గారు ఉన్నారు, డైనమిక్ సీఎం గారు ఉన్నారు, డైనమిక్ లోకేష్ గారు ఉన్నారు, డైనమిక్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని టూరిజంలో ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. ముందుగా ఒబెరాయ్ పాదం మోపాలని కోరుకుంటున్నాం. ఈ step in first step must be from Oberoi, then everything may be sorted out. Okay, thank you.